Mancherial జిల్లా కేంద్రంలోని రామకృష్ణపూర్ పట్టణంలో గల క్యాతనపల్లి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి నిన్న మంగళవారం అంటే పదిహేను తారీఖు నాడు ఎమ్మెల్యే ఎంపీ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ బ్రిడ్జిని అధికారికంగా ప్రారంభించడం జరిగింది. దీంతో ముఖ్యంగా రామకృష్ణపూర్ ప్రజల చిరకాల కోరిక, కొన్ని సంవత్సరాలు దాదాపు మూడు దశాబ్దాలు టైం గడుస్తున్నా కూడా ఈ యొక్క బ్రిడ్జి మంజూరై స్టార్ట్ కాకపోవడానికి గల పన్నెండు సంవత్సరాలు కాలం కూడా గడుస్తుంది. ఆ సమయంను ఇప్పుడు ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని దీన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రధానంగా మేము చెప్పేది ఏంటంటే ఈ బ్రిడ్జికి రామకృష్ణపూర్ స్టార్టింగ్ బ్రిడ్జి ప్లేస్ ప్రాంతంలో స్థలంలో వెళ్ళే టైంలో క్రాస్ రోడ్డు ఉంది. ఆ క్రాస్ స్థలం ప్రాంతం వద్ద చాలా ఎక్కువ క్రాస్ రోడ్డు ఉండడం వల్ల రోడ్డు ప్రమాదాలు జరిగే పరిస్థితి ఉంది. అలాగే మంచిర్యాల నుండి రామకృష్ణపూర్కి వచ్చే టైంలో క్రాస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ ఇంతకుముందు ఈ బ్రిడ్జి ఓపెన్ కాకముందు ఇక్కడ నుండి వెళ్ళిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు అక్కడ పడిపోయినట్టుగా కూడా మా దృష్టికి తెలిసి తెలిసింది. అయితే మేము చెప్పేది ఏంటంటే ఈ విషయంలో ఆర్ఎన్పి అధికారుల దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. అక్కడ వెంటనే ఈ క్రాస్ ఎక్కువగా ఉన్నది కాబట్టి ఆ క్రాస్ ఉన్న రోడ్డు ప్రాంతంలో వెంటనే ఇమీడియట్గా స్పీడ్ బ్రేకర్లు కానీ, రోడ్డుకు స్టిక్కర్స్ కానీ, లేకపోతే హెచ్చరిక బోర్డులు కానీ పెట్టి చూడాలని చెప్పడం జరిగింది. దీనివల్ల ప్రయాణికులకు రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఉంటుంది, ప్రాణాపాయాలు కూడా జరిగే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇది వెంటనే మీరు స్పందించి దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. దానికి వెంటనే అధికారులు స్పందించారు. ఈ నాలుగు రోజులలో అక్కడ ఏంటంటే రోడ్డు స్పీడ్ బ్రేకర్లు కానీ, స్టిక్కర్స్ కానీ, వార్నింగ్ హెచ్చరిక బోర్డు కానీ పెట్టడం జరుగుతుందని చెప్పడం జరిగింది. మేము చెప్పేది ఏంటంటే మంచిర్యాల నుండి రామకృష్ణపూర్కి వచ్చే టైంలో ఈ ఇక్కడ క్రాస్ రోడ్డు ఎక్కువగా ఉంది కాబట్టి ఈ ద్విచక్ర వాహనం కానీ, నాలుగు చక్ర వాహనాలు కానీ, ఆటోలు, కార్లు, బైక్ల మీద వచ్చే వాళ్ళు కొంచెం నెమ్మదిగా రావాలని తెలియజేస్తున్నాం. ఎందుకంటే అక్కడ ప్రమాదకరంగా ఉంది కాబట్టి వచ్చేటప్పుడు స్పీడ్గా వస్తారు కాబట్టి కొంచెం మెల్లగా రావాలని చెప్పేసి ఈ స్పీడ్ బ్రేకర్లు ఇచ్చే వేసే వరకు, అక్కడ హెచ్చరిక బోర్డులు ఇచ్చే వరకు జాగ్రత్తగా ఉండాలని మా జర్నలిస్టు పత్రిక అండ్ టీవీ ద్వారా తెలియజేస్తున్నాం. అయితే ముఖ్యంగా ఇక్కడ గతంలో జరిగిన ఒక ఇద్దరు నాయకులు కొంతమంది కలిసి ఈ విధంగా కొంచెం పైరవీలు చేయడం వల్లనే ఇక్కడ ఈ స్థలంలో క్రాస్ రోడ్డు ఎక్కువగా చేసినట్టుగా తెలుస్తుంది. అప్పుడు ఆ పైరవీలు జరగకపోతే ఇది మంచిగా క్రాస్ రోడ్డు లేకుండా స్థలం మంచిగా స్ట్రైట్గా వచ్చేది, రోడ్డు వచ్చేది అనేది తెలుస్తుంది. కాబట్టి ఇప్పటికైనా గవర్నమెంట్ are and B అధికారులు వెంటనే స్పందించి, కలెక్టర్ కూడా వెంటనే స్పందించి దీని మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. Thank you.